రోజు ఈ వీడియో నవాక్షర కట్టు నవాసారం ఏడు గ్రాములు చెప్ప నవాసారం. ఈ నవాసారాన్ని మీకు ఈరోజు కంప్లీట్గా ఈజీగా కట్టుకునే విధానం. చాలామంది నవాసారం కోసం చాలా అవి ఇవి కలిసి చేస్తారు. ఇవి నవాసారం నీటిలో కలపాలి. కొంచెం వాటర్ తీసుకోండి, ఎంత అంత ఏం లేదు, కొద్దిగా వాటర్ తీసుకొని అది కరిగేలాగా నవసారం ముక్కలు అందులో వేసి కరిగించండి. ఇది చాలా easy video. WhatsApp group run అవుతుంది. ఇలాంటి అనేక రకాలైన ఈజీ కట్లు నేర్చుకోవడానికి మీకు వాట్సాప్ గ్రూప్లో అండి. ఎవరైతే రసాయనంలో అలాగే రసవాదంలో సరిగ్గా చేయలేకపోతూ ఉన్నారో, చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతున్నప్పుడు కూడా మీకు అవ్వట్లేదో వాళ్ళందరూ వాట్సాప్ గ్రూప్లో రావచ్చు, పెయిడ్ వాట్సాప్ గ్రూపు. ఇది సల్ఫ్యూరిక్ యాసిడ్, కొద్ది కప్పులో సల్ఫ్యూరిక్ యాసిడ్ తీసుకున్నాం. దీనికి కూడా ఎంత అంత ఏం లేదు, కొద్దిగా అంటే మనం సెవెన్ గ్రామ్స్కి ఒక twenty five M L, twenty to twenty five M L sulphuric acid వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా నష్టమేం లేదు. అది ఎట్లాగా సల్ఫ్యూరిక్ యాసిడ్ ఉండదు, అది ఆవిరైపోతుంది. మనకి నవాసారం మాత్రం కట్టుకడుతుంది. సల్ఫ్యూరిక్ యాసిడ్ తీసుకొని ఆ నవాసారం నీటిలో వేయాలి. వేస్తే అక్కడ ఏమి చర్య జరపదు, బాగానే ఉంటుంది. దీన్ని కొంచెం ఎగర్చడమే అంతే. అలా ఎగిరిస్తే అది కట్ అయిపోతుంది. ఈ కట్టు కరుగుతుంది. నీ అది కూడా అన్నీ కూడా చూపిస్తాను మీకు ఏ టు జెడ్. ఇలాగా రసవాదము ఎవరైతే చేయలేకపోతా ఉన్నారో, చాలా వరకు దగ్గర దాకా వెళ్ళారు, ఎన్నో ఎక్స్పెరిమెంట్లు చేసి బాధలు పడుతూ ఉన్నారో వాళ్ళందరూ నన్ను కాంటాక్ట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది వాట్సాప్ గ్రూప్లోకి వస్తున్నారు, కొంతమంది డైరెక్ట్ ఫార్ములాలు తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళు చేసి సక్సెస్ఫుల్గా ముందుకు పోతూ ఉన్నారు. మన సొంత ప్రయోగాలతో పనులు కానప్పుడు ఇటువంటిది ఏదో ఒకటి చేసుకొని మనం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. రెండవది, ఎక్కువ కాలం కూడా గ్రూప్లో రన్ చేయనండి, కొంతకాలమే. ఇది కేవలం ఎందుకు రన్ చేస్తున్నానంటే కొంత ఫీజు పెట్టి ఎవరైతే ఆగిపోయారో, రసవాదులు ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా వాళ్ళు కొంతవరకు కొంచెం నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం ముందుకు తీసుకుపోవడానికి అవసరమైన కట్లు కానీ, వాళ్ళకి కావాల్సిన విషయాలు కానీ, వెండి యాసిడ్ ప్రూఫ్లు, రంగులు ఇట్లాంటివి, సో ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. ఇప్పుడు దీన్ని వాల్కా యంత్రంలో వండాలి. ఈ వాలుకలో వండుతూ ఉన్నాను. ఇక్కడ రసవాదం చేసేటప్పుడే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలా చేయాలనేది తెలియదు, వంటపాకం తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఈ ఈ ప్రక్రియలో వండుతూ ఉన్నాను కదా, ఇక్కడ గమనించాలి, ఇందులోంచి పొగలు వస్తున్నప్పుడు అంతవరకు కూడా ఇందులోంచి పొగలు వస్తూ ఉంటాయి ఉడుకుతున్నప్పుడు, అంతవరకు కూడా దాన్ని తీయకూడదు. ఎందుకంటే అంతవరకు చేస్తే ఆ పొగలు వస్తున్నాయంటే సల్ఫ్యూరిక్ యాసిడ్ ఇంకా ఉందని అర్థం. అలా కాకుండా ఈ పొగలు ఆగిపోయినాయి అంటే ఇక చక్క చివరికి మన నవాసారము దగ్గరకు వచ్చిందని అర్థము. వెంటనే కట్టిది, అది కరిగింది చూడండి, నవాసారం కరిగింది, చక్కగా కరుగుతుంది, వాటర్ అవుతుంది. కాకపోతే ఇది లో టెంపరేచర్లో కరిగే కట్టు, చాలా ఫాస్ట్గా కరిగిపోతుంది. నేను ఇంతకుముందు పెట్టిన ఒక నవాసారం మీ కట్టు మీరు చూశారు. ఆ నవాసారం మంచి టెంపరేచర్, హై టెంపరేచర్లో కరుగుతుంది, హై టెంపరేచర్ వరకు ఉంటుంది. దాన్ని సున్నం కానీ సింధూరం కానీ చేసుకోవచ్చు, అలాగే పాషణాలు కట్టుకోవచ్చు. నవక్షార కట్టు, రారాజు కట్టు, ఉప్పులన్నింటిలోనూ కూడా నవాసారు కట్టు, రారాజు కట్టు. సనారి విశ్వేశ్వర యోగి గారి పద్యము. తొమ్మిది ఉప్పుల కవచము నిమ్మ పాషాణములకు వెనుకను సున్నం కమ్మని పెడతను పుటమై తెమ్మ వంగములకు రాగి తెలుపులు కావా. నవాక్షరం తొమ్మిది ఉప్పులు అంటే తొమ్మిది అంటే నవ, ఉప్పులు అంటే క్షారాలు అనమాట. నవక్షారాన్ని తొమ్మిది ఉప్పులు అంటారు. ఇది సీక్రెట్ లాంగ్వేజెస్, సిద్ధుల గురించినవి, మీకు అందరికీ అర్థం కావు. ఇప్పుడు అలా కట్టినటువంటి మన నవాసారాన్ని ఇప్పుడు హీటింగ్ ఇస్తున్నాను చూడండి. డైరెక్ట్ ఫ్లేము, డైరెక్ట్గా మంచి గట్టి హీట్లోనే పెడుతున్నాను, స్లోగా కరుగుతుంది. నేను ఇదివరకు పెట్టింది వజ్రకట్టు, ఇది కొంచెం లైట్ కట్టు. ఇది శంకు పాషాణాలు అలాంటి కొన్ని పాషాణాలు కట్టుకోనికి ఉపయోగపడతాయి. ఇది వెంటనే లిక్విడ్ అవుతుంది, మనకి సూర్యాకారం లాగానే కరుగుతుంది. ఇది కూడా హీట్కి తక్కువ హీట్లో కరుగుతుంది. అందరు లైట్గా హీట్ ఇస్తూ ఉన్నాను. ఇంకా కొంచెం చెమ్మగా ఉంది, అది ఇంకొంచెం యాసిడ్ ఉంది, లైట్గా యాసిడ్ ఉంటే అది పొగ పొగ రూపంలో ఇప్పుడు పోతుంది. మిగతాది మాత్రం మనకి నిలబడిపోతుంది. ఏదైతే నవాసారం ఉందో మన ఏడు గ్రాములు ఏడు గ్రాములు వచ్చేస్తుంది తూకం, ఏమీ తగ్గదు. అలాగే ఇందులోకి సల్ఫ్యూరిక్ యాసిడ్ కానీ దాని ఉప్పు కానీ ఏమీ చేరదు, ఎందుకంటే అది ముందే ఎగిరిపోతుంది, ఆవిరైపోతుంది. మనకి ప్యూర్గా నవక్షారం మాత్రం మిగిలిపోతుంది. నవక్షారం స్లోగా కరుగుతుందండి. చూడండి ఎంత నీట్గా కరుగుతుందో, వాటర్గా పల్చగా వాటర్లా కరుగుతుంది. దీని నుంచి తెలివైన వాళ్ళైతే పాషణాలు కట్టుకోవచ్చు. ఇంకా గ్రూప్లోకి వచ్చి మీరు మనీ పే చేసి ఫార్ములాలు తీసుకొని జాగ్రత్తగా ముందుకు పోండి. వెళ్ళేవాళ్ళు దగ్గర దారిలో వెళ్ళాలనుకున్న వాళ్ళు అలా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డు విద్య, అంధకారంలో తిరుగులాడుతూ ఉంటాము. మనకి గురువు అనేటువంటి ఆయన లేకపోతే ఇబ్బంది పడతాము. ఎవరికైనా గురువులు లేకపోతే రసవాదం చేసుకుంటుంటే మీరు వాట్సాప్ గ్రూప్లో కాంటాక్ట్ చేయండి. ఇది చివరికి వాటర్ అయ్యింది. మీరు అందరూ చూడండి, వాటర్ ఉడుకుతూ ఉంటుంది, అది ఎక్కడికి ఎగిరిపోదు. ఇలా వాటర్ అయినప్పుడు ఇందులో పాషాణాలు దొర్లించుకుంటే పాషాణాలు కడతాయి. అంటే నవాసారం పరిపూర్ణంగా కట్ అయింది. వాటర్గా లిక్విడ్గా కరిగిస్తున్నాను. హీటింగ్ ఇచ్చినప్పుడు అలా ఉడుకుతూ ఉంటుంది. ఇది పరిపూర్ణమైన కట్టు.